అయితే మనం చంద్రబాబు నాయుడు గారి గురించి గొప్ప గురించి చెప్పుకోవాల్సిన పని ఏం లేదు, ప్రతి ఒక్కరికి మనకు తెలుసు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న పనులన్నిటి గురించి కూడా ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన పని లేదు, ఎందుకంటే దానికి సమయం సరిపోదు, రోజులు సరిపోవు, ఒక ఏడాది కూడా సరిపోదు కూర్చుని మనం ఆ అక్రమాల్ని అరాచకాలు కూర్చొని మాట్లాడుకుంటూ పోతే. అయితే ఒకటే ఒకటి ఇక్కడ పెద్దలందరూ కోరారు కాబట్టి ఒక మాట చెప్తున్నాను. మన ఆస్తులు మనకు ఉండవు, మన భూములు మనకు ఉండవు. వచ్చి రాగానే ముందు ఈరోజు ఆయన అన్నారు, మీ బిడ్డను వస్తున్నానమ్మా ఓటేయండి, మీ బిడ్డను వస్తున్నానమ్మా ఓటేయండి అని ఎక్కడ చూసినా నుంచొని చెప్తూ ఉన్నారు. ఈరోజు ఆయన ఏ స్టేజ్లో కూర్చున్నా అదే చెప్తూ ఉన్నారు. అలాగే మీకు మంచి చేస్తేనే ఓటేయండి, మద్యపానం నిషేధిస్తేనే ఓటేయండి అని చెప్పి మళ్ళీ ఓటు అడుగుతున్నారు. అబద్ధాలు ఎంత అవలీలగా నోట్లో నుంచి వచ్చేస్తున్నాయి అని అంటే అది ఏది జరగనట్టు, ఏది కానట్టు, ఇప్పుడు దాకా చాలా సుభిక్షంగా మనందరం సస్యశ్యామలంగా బతుకుతున్నట్టు ఆయన అలా చెప్తూ ఉంటే వాటిని నమ్మి మళ్ళీ ఓటేసే వాళ్ళు ఎవరున్నారా అని సభలు టీవీలో చూస్తున్నా, లేదంటే సోషల్ మీడియాలో చూస్తున్నా మాకే ఆశ్చర్యంగా అనిపిస్తుంది.